స్థానిక ఆర్యాపురంలో ఉన్న రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ జన్మదిన వేడుకలు పార్టీ కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. అనంతరం రాజమహేంద్రవరం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నగర పాలక సంస్థలో ఉన్న రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయంలో, తూర్పుగోదావరి జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా బొమ్మూరు కలెక్టర్ ఆఫీసులో ఉన్న రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయంలో నామినేషన్లు దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫోటో తీసారా? పంపుతారు ఒకటి. వాట్సాప్ నెంబర్ చెప్పండి. మీరు చెప్పండి ఒకసారి, హై పెడతాను మీకు.
Nine five zero two five one.
ఇద్దరు ఎమ్మెల్యేలు ఒకే ఫ్రేమ్లో ఉన్నట్టు.
వీడియో ఒకటి.
ఒకసారి మేడా శ్రీనివాస్ గారి నాయకత్వం వర్ధిల్లాలి చెప్పండి.
మేడా శ్రీనివాస్ నాయకత్వం.
సార్ ఏమవుతుంది సార్?
రాజమండ్రి అసెంబ్లీకి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. రెండోది ఏంటంటే, ఈ రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలను మళ్ళా దృష్టి మళ్లించి ఏదో ఒక విధంగా ఆ అసెంబ్లీ స్థానాన్ని కైవసం చేసుకుందామని కుట్రలు పన్నుతున్నారు. రాజమండ్రి ప్రజలు విజ్ఞతతో ప్రశ్నించేటటువంటి రాజకీయ పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ, అలాగే పోరాడేటటువంటి ప్రజల పక్షాన పోరాడేటటువంటి పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని రాజమండ్రి అభివృద్ధి, మీ బిడ్డల భవిష్యత్తు ప్రధాన లక్ష్యంగా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని రాజమండ్రి ప్రజల్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి కోరడం జరుగుతుంది. అందుకని ఈ ఇప్పటిదాకా నాయకత్వం వహించినటువంటి తెలుగుదేశం కానీ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రాజమండ్రి అభివృద్ధిని దోచుకున్నటువంటి ప్రతిదీ గుర్తుకు తెచ్చుకొని మీ యొక్క భవిష్యత్తు కోసం ఆలోచించుకుని ఓటు హక్కు వినియోగించుకోవాలని రాజమండ్రి ప్రజానీకానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను.